ఇప్పుడు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ ఏంటి అంటే విక్టరీ వెంకటేష్ పెద్ద కూతురు ఆశ్రిత పెళ్లి అని చెప్పుకోవాలి. అయితే ఇప్పటికే రంగ్ అంగరంగ వైభవంగా దాదాపుగా టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ సెలబ్రిటీస్ అందరి నడుమ పెళ్లి చాలా వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక హైదరాబాద్ రేస్ క్లబ్ అధినేత సురేందర్ రెడ్డి మనవడు వినాయక్ రెడ్డితో వెంకటేష్ పెద్ద కూతురు ఆశ్రిత గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నారు. అయితే సురేష్ ప్రొడక్షన్స్ ప్రెమిసెస్లో ఆశ్రిత ఇప్పటికే బేకరీని స్థాపించి మంచి ఎంటర్ప్రెన్యూర్గా అంటే బిజినెస్ ఉమెన్గా పేరు తెచ్చుకున్న ఆశ్రిత ఇప్పుడు ఒక ఇంటి అమ్మాయి కూడా అయినట్టు తెలుస్తుంది. అయితే వీళ్ళ పెళ్ళి చాలా ఘనంగా జరిగినట్టు, ముఖ్యంగా జైపూర్లో ఇలాంటి గొప్ప పెళ్ళిళ్ళల్లో ఇది కూడా ఒకటి అంటూ టాలీవుడ్ ఫిలిం వర్గాలు చెప్పుకుంటున్నాయి. అయితే ఈ పెళ్లికి హాజరవ్వటానికి చాలా మంది ప్రముఖులు వచ్చారు. అయితే డెస్టినేషన్ మ్యారేజ్ అవ్వడంతో ఇది కాస్త కొంతమందికి మాత్రమే పరిమితమైంది. డెస్టినేషన్ మ్యారేజ్ అంటే వాళ్ళ ఉన్న చోటు నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయి అత్యంత సన్నిహితుల్ని, కొద్దిపాటి కొంతమంది కుటుంబ సభ్యుల్ని మాత్రమే పిలవటాన్ని పిలిచి పెళ్లిని ఘనంగా చేయటాన్ని డెస్టినేషన్ మ్యారేజ్ అంటారు. అయితే ఆ డెస్టినేషన్ మ్యారేజ్కి రామ్ చరణ్ తేజతో పాటు ఉపాసన కూడా వెళ్ళారు. ఉపాసన తన ట్విట్టర్ అకౌంట్లో కొన్ని మ్యారేజ్కి సంబంధించిన ఫోటోలు షేర్ చేశారు. దానిలో ఉపాసన చాలా స్లిమ్ అండ్ ట్రిమ్గా ఒక గొప్ప హీరోయిన్గా కనిపించింది. అంతకు మునుపు బొద్దుగా ఉండే ఉపాసన ఇప్పుడు తన డైటింగ్తో, తన ఒక మంచి ఫిట్నెస్ వర్కౌట్తో చాలా అందంగా నాజూగ్గా మారిపోయింది. అసలు అప్పటి ఉపాసనేనా ఇప్పుడు అని ఎంతగా మారిపోయింది. ఇక రామ్ చరణ్ తేజ కూడా ఫిట్నెస్లో ఇంకాస్త మెలకువలు నేర్చుకున్నట్టు తెలుస్తుంది. మొన్న ఈ మధ్యన రిలీజ్ అయిన వినయ విధేయ రామలో కొద్దిగా మజిల్ బాడీ బాగా వెడల్పుగా అయిన ఆయన ఇప్పుడు దంపతులిద్దరూ కూడా చాలా సన్నంగా, ఇక ఉపాసన అయితే ఆల్మోస్ట్ జీరో సైజ్ పర్సనాలిటీ వచ్చేసింది అంటూ అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఉపాసనని పొగుడుతున్నారు అన్నట్టుగా సమాచారం. మరి ఈ విషయం గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి.